Hello guys, welcome back to our channel Allari pilla priyanshi. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటి దగ్గర దుర్గామాత పూజ దగ్గరికి వెళ్తున్నాం మేము. పూజకి వెళ్దామని వెళ్తుంటే మా ఇంటి పక్కన నవ్వెత్త పూజ చేసిన రావే మొక్కుకొని వెళ్దు అని అన్నది. వెళ్ళాను. చూడండి ఎంత బాగా పూజ చేసింది, ఫ్లవర్స్ అన్ని పెట్టింది చూడండి, మస్తు కనిపిస్తుంది. అసలు పూజ అంటే ఇలా చేయాలి. ఇక్కడ ప్రియాంష్ని ఎత్తుకున్నా చూడండి, అతను మాకు మరిది అవుతారు. అక్కడ పక్కన ఆయన కూడా మా మరిదే, మా చిన్న మరదలు. మేము అందరం కలిసి పూజకి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా అందరం కలిసి వెళ్తామని ఒక వీడియోలో చెప్పాను కదా. అందరం కలిసి అమ్మవారి పూజ దగ్గరికి అయితే వెళ్తున్నాం. పూజకి వెళ్దామని స్టార్ట్ కాగానే ఫుల్ వర్షం పడ్డది. వర్షంలోనే వెళ్ళినాం. కొద్దిసేపు అయినా కానీ అసలు ఆగలేదు, అలాగే వెళ్ళిపోయినాం వర్షంలో. మేమైతే వర్షంలో తడుచుకుంటూనైనా అమ్మవారి దగ్గరికి వెళ్ళాం మేము. ఫస్ట్ గుళ్ళో దేవుని దగ్గరికి వెళ్ళి తర్వాతకి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తాము. దుర్గామాత అమ్మవారి దగ్గరికి పక్కకే షెడ్ వేసి అందులో దుర్గామాతను పెట్టారు. ఫస్ట్ దేవుని దగ్గర మొక్కేసి అక్కడ వెళ్తాము. గుడి లోపలికి అయితే వెళ్ళాము. గుడి లోపలికి వెళ్ళి మొక్కుకుంటున్నాం మేము. ఇక్కడ పసుపు కుంకుమ ఉంది. పసుపు కుంకుమతో దేవునికి పెట్టి తర్వాతకి మేము బొట్టు పెట్టుకుంటున్నాము. మా ప్రియాంశిని చూడండి ఎట్లా చూస్తుంది మమ్మల్ని, వీళ్ళు ఏం చేస్తారు అన్నట్టు చూస్తుంది ప్రియాంశి. ఇక్కడ అమ్మవారి దగ్గర దీపం ఉంటుంది, అది ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది గాయ్స్. ఫైనల్గా పూజ అయితే స్టార్ట్ అయింది. మేము వెళ్ళే లోపలనే అప్పుడే స్టార్ట్ అయింది. ఇక వెళ్ళాం మేమైతే.
ధర్మదాయ నమః, అకృష్టాయ నమః, మంగళహితాయ నమః, వృషరూఢాయ నమః, శూలహస్తాయ నమః.
పూజకైతే చాలా మంది వచ్చారు చూడండి. ఇంకా కింద కూడా కూర్చున్నారు. మేము లాస్ట్లో కూర్చున్నాం, లాస్ట్ వెళ్ళాం కదా. అమ్మవారిని ఎంత బాగా అలంకరించారు చూడండి, మంచిగా అనిపించింది అమ్మవారిది నిండు ఫేస్ లెక్క. శారీ కూడా చాలా బాగుంది, బాగా అలంకరించారు. ఎవరు అలంకరించారో కానీ అమ్మవారిని చూస్తుంటే ఏదో పాజిటివ్ వైబ్ వచ్చినట్టుంది గైస్ నాకైతే. మేము వెళ్ళే వారికి పూజ కంప్లీట్ అయిపోయిందేమో అని టెన్షన్ తోటి వెళ్ళాం, కానీ ఇంకా పూజ కంప్లీట్ కాలే. మేము వెళ్ళిన తర్వాతనే స్టార్ట్ అయ్యింది. అండ్ ఇక్కడ హారతి ఇస్తున్నారు అమ్మవారికి.
చల్లని మల్లెలతో ఊయల కట్టామాత, చల్లగా శయనించు లాలి జోలాలి వేపతో.
ఇక్కడ అమ్మవారికి ధూపం వేస్తున్నారు చూడండి, ఎంత బాగా అనిపిస్తుంది ఆ ధూపంలో అమ్మవారు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక అందరికీ తీర్థ ప్రసాదాలు అయితే ఇస్తున్నారు. పులిహోర, కొబ్బరన్నం అండ్ తీర్థం పెడుతున్నారు. ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చారో పూజకైతే, చాలా మంది వచ్చారు. లైన్ కూడా కట్టారు ప్రసాదం కోసం అయితే. ఇక్కడ ఫుల్ పబ్లిక్ వచ్చారు ఇక్కడ కూడా పూజకైతే.
ఇక్కడ ఉన్న వాళ్ళలో సగము మా కాలనీ మెంబర్సే ఉన్నారు అందరూ. ఇక్కడ చిన్నపిల్లలు చూడండి ఎంతమంది ఉన్నారో, పూజకు వచ్చారు అందరూ. మా దుర్గామాత పక్కకే ఇంకొక దుర్గామాత ఉండే, అక్కడికి కూడా వెళ్ళాం పూజకి. అక్కడ డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో. ఇక్కడ కూడా ఫుల్ మంది ఉన్నారు పబ్లిక్ అయితే. మేము మళ్ళా లాస్ట్లోనే నుంచున్నాము. అమ్మవారిని చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఒక ఆంటీకి అమ్మవారు వచ్చింది గాయస్, చూడండి ఎట్లా ఊగిపోతుంది మొత్తము. అక్కడ ఆంటీని శాంతిపరుస్తున్నారు వీళ్ళందరూ కలిసి, అట్లయినా శాంతి అవ్వట్లేదు.
నీ మాలలోన మహిమ ఉన్నది దుర్గమ్మ, నా మనసు లాగుతున్నది.
అందరం కలిసి ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాం మళ్ళా. మా దుర్గామాత దగ్గర అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you. Bye bye.